ముహూర్తం పెట్టండి, ముగించేస్తాం. తెనాలి రామకృష్ణ కథ. మహామంత్రి అప్పాజీ వారు ఏ విషయం గురించో తీవ్రంగా ఆలోచిస్తూ ఉండగా రామకృష్ణుడు తన వెంట ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చాడు. అప్పాజీ వారు కళ్ళతోటే ఎవరు అని ప్రశ్నించారు. రామకృష్ణుడు గొంతు సవరించుకుని, వీడు నా దూర బంధువు కనకరాజు. చిన్నప్పుడు తల్లి మీద అలిగి దేశాలు పట్టిపోయాడు. వీణ్ణి కలవరిస్తూ తపిస్తూనే వీళ్ళమ్మ పోయింది. ఇన్నేళ్ల తర్వాత నన్ను వెతుక్కుంటూ వచ్చాడు. తమ దర్శనం చేయిద్దామని తీసుకొచ్చా అని చెప్పాడు. కనకరాజు వినయంగా నమస్కరించి, చిన్నప్పుడు మా అమ్మ మాట విన్నందుకు ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నాను. తమరు దయతలిచి ఆశ్రయం ఇప్పిస్తే నమ్మకంగా సేవించుకుంటాను అన్నాడు. అప్పాజీ వారు గంభీరంగా వారచూపు చూసి, ఇప్పటి పరిస్థితుల్లో కొత్త వాళ్ళని కొలువులోకి తీసుకోలేం. అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండండి, అవకాశం వస్తే ఆలోచిస్తాం అని చెప్పారు. ఇద్దరు మళ్ళీ నమస్కరించి వెళ్ళిపోతున్నారు. మందిరం దాటిపోతుండగా రామకృష్ణ పిలిచారు అప్పాజీ. రామకృష్ణుడు ఆగి కనకరాజుని బయటకు వెళ్ళమని సైగ చేసి తాను లోపలికి వచ్చి, ఏమిటప్పాజీ అని అడిగాడు. అప్పాజీ వారు నోటితో మాట్లాడకుండా చిన్న చిట్టీని అతనికిచ్చాడు. గుడ్డపీలిక లాంటి ముఖమల చిట్టీ మీద ఇలా రాసి ఉంది: ముహూర్తం పెట్టండి, ముగించేస్తాం. ఆ ఏకవాక్యాన్ని చదువుకుని రామకృష్ణుడు అదిరిపడుతూ, ఏమిటిది అప్పాజీ అని అడిగాడు. అప్పాజీ వారు సాలోచనగా తలపంకిస్తూ తగ్గు స్వరంతో, బహమనీ సుల్తాన్ల పన్నాగాలకి ప్రత్యక్ష సాక్ష్యం ఈ ఏకవాక్య రహస్య సందేశం. ఈ సందేశాన్ని రాయటానికి ఉపయోగించిన ముక్కమల గుడ్డని సుల్తాన్లు వాడుతూ ఉంటారు. అంటే సుల్తాన్ నుండి విజయనగరంలోనే ఎవరికో ఈ సందేశం వచ్చి ఉంటుంది. సందేశం చదువుకున్న వాళ్ళు ఈ పీలికని నిర్లక్ష్యంగా చెత్తకుండీలో పారేశారు. మన వేగుల కంట ఈ లేఖ పడింది, తెచ్చి నాకిచ్చారు అని చెప్పారు. రామకృష్ణుడు తల పంకిస్తూ, అర్థమైందప్పాజీ, కొత్త వ్యక్తుల్ని కొలువులోకి తీసుకోమని ఎందుకన్నారో అర్థమైంది. ఈ లేఖ ఎవరికి వచ్చిందో తెలుసుకోవటానికి నా ప్రయత్నం నేను చేస్తా. దొరికారో నేనే ముహూర్తం పెట్టేస్తా, ముగించేస్తా అన్నాడు సాలోచనగా. బయట నుంచి ఆ మాటలను ఆలకించిన కనకరాజు కళ్ళు చింత నిప్పుల్లా ఎరుపెక్కాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.